దేహములలో, మీ శరీరములలో చేతబడి క్రియలు, దురాత్మ క్రియలు, అపవాది క్రియలు యేసు క్రీస్తు నామములో ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నా.
పోను
ఏం చేస్తావు ఈ అమ్మాయిని?
పగతోటి ఇన్ని సంవత్సరాల నుంచి దాన్ని ఇబ్బంది పెడుతున్నా.
ఏమేమి ఇబ్బంది పెడుతున్నావు?
పిడుసులు,
ఫిట్స్ను కలుగ చేసావా?
పిడుసులు, తలలో అన్ని చేతబడి శక్తులే అన్ని.
అవునా? ఫిట్స్ను కలుగు చేసిన దురాత్మ పో.
అయ్యా
అయ్యయ్యయ్య అయ్యయ్యయ్యయ్యయ్య ఏడోక ఏడోక ఏడోక. ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నా? ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నా బిడ్డ?
పదిహేను సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. నా దేవుడి రోజు పూర్తి విడుదలనిచ్చిండయ్యా.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
తొమ్మిది సంవత్సరాలుగా అనుభవిస్తున్న బాధని ఎందుకు పోగొడుతున్నావు?
తొమ్మిది సంవత్సరాల బాధ తొమ్మిది సెకండ్లలో బయటికి వెళ్ళిపోతాను.
హల్లెలూయా.
యేసు క్రీస్తు నామములో నిన్ను పిండేస్తున్నా. అవుతుంది నీకు.
కడుపు కోసేసినట్టు నడుములు పోతాయి, కాళ్ళు చేతులు గుంజుతాయి. ఎక్కడ చూసినా స్కానింగ్లో ఏం లేదంటారు.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంది బిడ్డ?
చాలా సంతోషంగా ఉంది సార్.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఏదో కోల్పోయినట్టు మబ్బుగా అనిపించింది.
ఈ బిడ్డకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మంచి వరుడొస్తాడు, వివాహం చేస్తావు.
ఏమీ తినలేకపోతున్నా, మంట, కడుపు నొప్పి, గ్యాస్ ప్రాబ్లం, చెస్ట్ పెయిన్, నడు నొప్పి.
మంచిగా నుంచో. ఇప్పుడు నీకెట్టుంది?
మంచిగా ఉంది.
వచ్చిన తర్వాత అసలు ఎంత బాగుందండి, చాలా బాగా జరిగింది. ఇదే ఫస్ట్ టైం నేను రావటం. చాలా అంటే చాలా బాగా. తలనొప్పి కూడా తగ్గిపోయింది నాకు. నా ఒంటి మీద గాలిలాగా వచ్చింది ఒకటి. వస్తే అయ్యగారు ఫాదర్ పాస్టర్ గారు తరిమేశారన్నమాట. వద్దు,
క్యా బేగం,
నేను పోను, నేను పోను.
ఏం చేస్తావు?
మూడు సంవత్సరాలు అవుతుంది ఒంటి మీదకి వచ్చి.
ఎందుకు వచ్చావు?
నేను పోను అసలు,
ఎందుకు వచ్చావు?
నేను తీసుకెళ్ళిపోతా.
వెళ్ళిపో.
మూడు సంవత్సరాలు అవుతుంది నాకు క్యాన్సర్ వచ్చింది,
క్యాన్సర్ వచ్చింది. ఓ అది సంగతి.
బ్రెయిన్కి వచ్చింది, కరెంట్లో పెట్టారు
ఇప్పుడు బ్రెయిన్లోని క్యాన్సర్ ఉంది.
బ్రెయిన్లో.
యేసుక్రీస్తు నామములో ఈ బ్రెయిన్లో ఉన్న క్యాన్సర్ని పారద్రోలుతూ ఉన్నా.
కానీ చాలా అంటే చాలా మంచిగా ఉందండి, చాలా బాగా జరిగింది నాకు. లేదు చాలా నిజం ఇది, నేను చూసా ఇన్ని రోజులు నేను అంతే అనుకున్నా, కానీ ఇప్పుడు చూశాను ఆ సత్యం ఏందో ఇప్పుడు తెలిసింది నాకు. ఆ చర్చికి వెళ్ళను ఎప్పుడు నేను, దేవుడు పూజలు చేస్తాను ఇంట్లోనే, మా దేవుళ్ళకి పూజలు చేస్తా.
చాలామంది కూడా హీల్ అయ్యారు. మంచి పెద్ద వ్యాధులు కానీ రోగములు కానీ అపవాది చేత ఉన్నటువంటి కానీ అనేక రోగములు పట్టిన వాళ్ళు స్వస్థపరచబడ్డారు. అది మేము యూట్యూబ్లో చూసాం కానీ ఇప్పుడు రియల్గా చూసాం ప్రాక్టికల్గా. చాలా హ్యాపీగా ఉంది. ఇది చూసిన ఎవరు సహోదరులు సహోదరులు అయినా కూడా ఎవరైనా వచ్చి మీరు కూడా హీల్ కావాలని నేను చెప్తున్నాను. లేదు లేదు, అసలు ఫేక్ అనేది రాంగ్. అది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ న్యూస్ అనేది అది క్రియేట్ చేయడం తప్ప ఇక్కడ నా రియాలిటీ అనేది ఖచ్చితంగా దేవుడు పరిశుద్ధాత్మ కార్యములు ఖచ్చితంగా జరుగుతున్నాయి వంద శాతం. అది ఎందుకంటే మేము స్వయంగా చూసాం కాబట్టి మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అది.
తెలియట్లేదు అయ్యా అసలుకి.
తెలియట్లా?
ఒక సంవత్సరం నుంచి కడుపులో నొప్పి లెక్క తెలియని బాధ, కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు బాధ,
ఎక్కడెక్కడికో తిప్పిండు, ఏదేదో చెప్తుర్రు.
ఇప్పుడు ఎట్లుంది నీకు?
మంచిగా ఉందయ్యా.
అరణ్యములో చెట్ల మధ్య బ్రతికిన దావీదుని, అరణ్యములో సెలయేర్ల మధ్య దాహము తీర్చుకున్న దావీదుని దేవుడు ఆశీర్వదించి రాజును చేసి ఉన్నతమైన కృపలోకి తీసుకొచ్చి ఒక రాజసింహాసనము ఎక్కించాడు. చెప్పలకూడదాం హల్లెలూయా. ఈ రోజు ఈ ప్రాంగణములో, ఈ స్థలములో, ఈ ఆరాధనలో ఉన్న నిన్ను కూడా దేవుడు నీ పరిస్థితులు మార్చబోతున్నాడు.
అంటే చాలా విచిత్రంగా అనిపించింది ఇది. అంటే నేను నమ్మలేక భయపడి కూడా అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నాకు ఏం చూపించాడు అంటే, నేను ముందే వచ్చాను, ఉదయ కాలంలోనే వచ్చాను. ఒక ఫ్రెండ్ పరిచయం అయిందనమాట, అంటే వచ్చే రావటం. తను చాలా బాధలో ఉంది. తను తను నా పక్కనే కూర్చొని ప్రేయర్ అయిపోయేంత వరకు కూడా తనను దేవుడు పిలిచారనమాట. పిలిచి నా పక్కనే అద్భుత కార్యం జరిగింది తనకు. యూత్కి అంటే ఇది not only youth, it will useful everybody. అంటే ఎట్లా అంటే సాతానుడు అనే ఒక సైతాన్ కాడు నుండి విడుదల కంప్లీట్గా వస్తుందని నేను నమ్మగ నమ్ ఖచ్చితంగా నమ్ముతున్నాను. అది నిజంగా జరుగుతుంది. అదేవిధంగా యూత్కి అంటే ఈ యొక్క స్వస్థత ద్వారా ఇక్కడికి వచ్చి స్వస్థత పొందితే వారి జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు జరుగుతాయని నేను చెప్పొచ్చు.
మౌనిక, ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పినా నీ బాధ అర్థం కాదు. ఇక్కడికి వచ్చి కూర్చున్న దగ్గర నుంచి చాలా వేదనతో ఉన్నావట. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఎందుకు బిడ్డ నీవు దుఃఖిస్తున్నావు?
గర్భఫలం కోసం.
అదుగో, దీని కొరకు చాలా మార్లు చాలా మంది సలహాలు తీసుకొని చాలా చోట్లకు తిరిగావు.
అవునయ్యా.
రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు కలిసి అవబోతా ఉన్నావు.
షాలోమ్.
నీ నింద కొట్టివేయబడుతుంది. నీకు దేవుడు కుమారుడిని అనుగ్రహించబోతూ ఉన్నాడు.
నేను ముస్లిం అయ్యా, కన్వర్ట్ అయ్యాను. ఫోర్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇందులో షారా నాకు కొంచెం ప్రాబ్లం ఉండి వచ్చిన, పోయినసారి అయ్యగారు పిలిచారు, పడిపోయాను. స్వస్థత జరిగింది. అద్భుతాలు అంటే అద్భుతాలు జరుగుతాయి. ఇది కల్పితం ఏం కాదు, ప్రతి ఒక్కరికి జరిగినదే చ వాళ్ళకి చేసిందే చెప్తున్నాము. ఎవరో కల్పితం అన్నారు అని అయ్యగారు అన్నారు, అలాంటిది ఏం లేదు. దేవుడు చేసే అద్భుతము.
భవానీ ఎవరు? ఏంటి చాలా బాధతో కూర్చున్నావు?
పిల్లగాళ్ళు.
పిల్లలు లేరు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు ఇప్పుడు. నీ గర్భాన్ని తెరుస్తాడు. యేసు క్రీస్తు నామములో నీ మీద ఉన్న నింద కొట్టివేయబడతా ఉంది. సుధాకర్ ఎవరు? ఎక్కడి నుంచి?
కర్నూలు జిల్లా గుంతకల్ సార్.
ఎందుకు వచ్చావు సుధాకర్?
మాకు చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఇంట్లో సం- సంతోషం లేదు, అప్పుల సమస్యలు ఎక్కువ ఉన్నాయి. మా ఇంట్లో ఒకరికంటే ఒకరికి పడట్లేదు సార్.
ఎంత అప్పు ఉంది సుధాకర్?
సుమారు టెన్ ల్యాక్స్ వరకు ఉన్నాయి సార్.
పది లక్షలు. నీ చేతికి నేను ఒకటి ఇస్తున్నాను సుధాకర్, నీ అప్పు తీరుతుంది సుధాకర్.
మరి ఏమైందో కానీ పైన నెలలో పడిపోతే అయ్యగారి ద్వారాగా బాగానే ఉంది. జ్వరం వచ్చింది, ఒక రెండు నెలలు మాత్రం ఇబ్బంది పడ్డా, ప్లేట్లెట్స్ పడిపోయాయి, మెడనొప్పులు ఎన్ని మా మెడిసిన్ వాడినా కూడా రెండు నెలలు తగ్గలేదు. స్టాండింగ్ నుంచి స్టాండింగ్ ఏమి లేదు. ఆ రోజు పడిపోయిన కాడి నుంచి అయ్యగారు ప్రార్థన చేశారు, ఆ రోజు నుంచి మెడనొప్పులు తగ్గిపోయాయి.
రోజు నేను ట్యాబ్లెట్లు వేసుకునేదాన్ని, రోజుకు పన్నెండు ట్యాబ్లెట్ల దాకా వేసుకునేదాన్ని. తలనొప్పిలో మచ్చుండి, తలలో మచ్చుండి. పోయిన నెలలో వచ్చినా ఆ నెల నుంచి ఈ నెల దాకా తలనొప్పి అసలు రాలే. వారం అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది ట్యాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు, తలనొప్పి ట్యాబ్లెట్లు. ఎవరు వచ్చినా ఎంత అనారోగ్యంతో వచ్చినా అద్భుతం పొందుకొని స్వస్థతలు కలిగి వెళ్తారు.
నాగేశ్వరరావు ఎవరు?
భార్యలందరూ నన్ను లెక్క చేయట్లే గారు.
అయ్యో
నన్ను నన్ను కుక్కలు చూసినట్టు చూస్తున్నా గారు.
అయ్యో అయ్యో, తాగుతున్నావుగా?
తాగుతున్నా గారు, తాగుతున్నా, నన్ను లెక్క చేయడు.
ఇప్పుడు తాగున్నావుగా?
తాగి ఉన్నాయా?
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నాగేశ్వరరావు. నువ్వు తాగనని మాటిస్తే నిన్ను తృణీకరించిన వాళ్ళు, అవమానించిన వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు వస్తారు.
హల్లెలూయా.
నాకు మాట, త్రాగుబోతులు కూడా మారిపోతున్నారు.
అద్భుతాలు జరుగుతున్నాయని యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో కూడా కొంతమంది ఎదవలు ఏదేదో కామెంట్లు పెడుతున్నారు. అది అంతా రాంగ్. ఈడ మేము మా కళ్ళతో చూసాము, అన్ని అద్భుతాలు నిజంగా జరుగుతున్నాయి. దేవుడు యేసుక్రీస్తు దేవుడు అనేది ఉన్నాడు కాబట్టి పేరు పెట్టి పిలుస్తున్నాడు. అందరూ ఏమనుకుంటారు, అందరూ పేర్లు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అంతా వాళ్ళ వాళ్ళ వాళ్ళే ఆడాడ కూర్చోబెట్టుకొని పిలుస్తున్నారని చెప్తున్నారు. కాదు, మేము అది యూట్యూబ్లో కామెంట్లు చూసినాం కాబట్టి చెప్తున్నాను. యూట్యూబ్లో చూసి మేము ఇక్కడ వచ్చిన తర్వాత స్పష్టంగా చూసినాము, మేము మా కళ్ళతోటి మేము చూసినాం కాబట్టి దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాము.
Who is mister Jayaraj? ఎవరు? జయరాజ్. ఏం సమస్య దగ్గరకు వచ్చావు?
ప్యారలీస్ వచ్చింది, పక్షవాతం వచ్చింది.
పక్షవాతం. నువ్వు కర్ర లేకుండా నడవలేవు.
ఇది లేకపోతే అసలు అడుగు రానిది ఈ కాలు
రానివదా? పరిశుద్ధాత్మ దేవుడు నీ కాలు నీ చేతులు తాకుతున్నాడు. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక.
మనసులో పద్దాక అనుకుంటున్నా, ఒక్కళ్ళన్నా నన్న పిలువయ్యా యేసయ్యా అనుకుంటుంటే మా నాన్న పిలిచారయ్యా.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయానండి.
నాకైతే చాలా మంచిగా అనిపించింది. నాకు వచ్చేటప్పుడు ఈ కన్ను నొప్పి బాగుండేది, నా నొప్పి ఎంత వెళ్ళిపోయింది, అంతా వెళ్ళిపోయింది. చాలా ఫ్రీగా వెళ్ళిపోతున్నా, ఆరోగ్యంతో వెళ్ళిపోతున్నా.
మంజులా ఎవరు? మంజులా, ఏంటి నీ సమస్య?
బాత్రూంలో పడ్డాను, స్లిప్ అయ్యి.
అయ్యో,
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాడ్ ఉంది. అయితే ఫిజియోథెరపీ అన్నది ఈ స్టిక్ పట్టుకొని కొన్ని రోజులు నడువు అన్నది. నేను నడవగలుగుతున్నా కానీ కుంటినట్టు వస్తుంది నడక.
ఆ తుంటె భాగమును దేవుడు తాకుతున్నాడు. నీ పెయిన్ ఎలా ఉంది?
పెయిన్ కంప్లీట్గా పోయింది.
అది గట్టిగా హల్లెలూయానండి.
గత రెండు నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాను. మొట్టమొదట ఇక్కడ ఇది నిజమా, ఇక్కడ కార్యక్రమాలు జరిగాయి అని నేను కొంచెం అది అనుమానంగానే అనిపించింది. గత నెలలో నేను వచ్చినప్పుడు ఈ నెలలో ఇక్కడ ఆ నెలలో జరిగినటువంటి సాక్ష్యం నేను చెప్పబోయేది ఏంటంటే, నాకు చేతికి ఆపరేషన్ అయింది. అయితే పాల్ పృథ్వీ గారితో ప్రార్థన చేయించుకున్నప్పుడు నేను నా మనసులో ఒక విషయం అనుకున్నాను. ఏమంటే, సేవ మంచిగా అభివృద్ధి చెందాలి, మళ్ళీ నాకు చేయి నొప్పి కూడా తగ్గాలి అని ప్రార్థన మరి చేసినప్పుడు చేయి నొప్పి తక్కువైంది. ఇప్పుడు మంచిగా ఎక్సెల్ బండి కూడా తోలుతున్నా. ఇది నేను దేవుడు ఏర్పాటు చేసినటువంటి పరిచర్య. దైవజనులను మరి దేవుడు వారి పక్షమున ఉండి ఘనమైన పరిచర్య జరిగిస్తున్నారని నేను తప్పనిసరిగా ఒప్పుకుంటున్నాను.
సహోదరి కరుణ ఎవరు? ఏంటి ఏడుస్తున్నావు?
ప్రతిరోజు మాంత్రికులు నా ఇంటి చుట్టూ పోస్తే నేను ప్రేరలేసి నేను నన్ను కడుక్కుంటా డాడీ. దాన్ని దేవుని వైపు చూస్తున్నా డాడీ నేను.
మాంత్రిక శక్తులు నిన్ను పీడిస్తున్నాయి.
అవును డాడీ.
నీ మీద ఉన్న మాంత్రిక శక్తులు నా కాళ్ళ కిందకు వస్తున్నాయి. చూడు, యేసు నామములో చూడు, చూడు. ఎలా ఉంది నీకు ఇప్పుడు?
డాడీ ఫ్రీ ఫ్రీగా ఉంది డాడీ.
ఫ్రీగా ఉంది.
ఈ నెల ఈ నెల ఐదో నెల నేను రాబట్టి మాది వైకుంఠపురం నేడింజర్ల దగ్గర పాల్ పృథ్వీ గారి ప్రార్థనకు వచ్చినాక చాలా సంతోషంగా ఉంది. ఒంట్లో ఉన్న బలింతలు అన్నీ పోయినాయి. నేను ఒళ్ళంతా నొప్పులు, తీపులు, బాగా కాళ్ళు నొచ్చుడు, నరం నరము, కీళ్ళు నొచ్చుడు, తలకాయ నొచ్చుడు, గూడలు నొచ్చుడు, పని చేసుకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉన్నా. ఏ ఆ నెలనే క్రియ అయిపోయింది. మంచిగా ఇంకా సంతోషంగా ఉన్నా. ఇంకా రాబుద్ది నెల నెల చిన్న అసలు ఆ టైం వేస్ట్ చేయకుండా ఎంతో ఆరాట పడకుండా వస్తున్నాం. నా పక్క అవును, అబద్ధం లేదు. దేవుడు మాట్లాడతాడు, స్పష్టంగా మాట్లాడతాడు. అంత అబద్ధం అనుకోవద్దు ఎప్పుడైనా. అనుకున్న వాళ్ళు దరిద్రులు. అబద్ధం ఇదంటే దరిద్రులు. అవును అవును అవును. మనం అడిగితే దేవుడు ఇస్తాడు. ఈడ ఏది కావాలంటే అది ఇస్తాడు.
రమాదేవి ఎవరు?
చాలా సేపటి నుంచి అనుకుంటున్నా, నన్ను పిలిస్తే బాగుండు, నన్ను పిలిస్తే బాగుండు.
ఏమని?
నేను చాలా బాధలో ఉన్నానయ్యా.
ఏమి నీ బాధ?
అయ్యా నా భర్త బాగా తాగుతాడయ్యా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నాను నేను.
అయ్యో, నువ్వు నాకు మాట ఇవ్వాలా?
నేను మాటిస్తున్నా,
గట్టిగా హల్లెలూయాలండి.
నేను మాటిస్తున్నా, నా భార్యని నా పిల్లల్ని మంచిగా చూసుకుంటా.
నాగరాజు ఎవరు?
అందులో పరిచర్య కూడా ఆగిపోయింది. మూడు నెలల బట్టి పరిచర్య ఆగిపోయిన కాడి నుంచి కూడా నేను ఏ పని చేద్దామని ప్రారంభించినది ముందుకు వెళ్ళట్లేదు అయ్యగారు. నేను కన్నీరుతో మాట్లాడుకుంటున్నాను దేవుడితో, ఒక్కసారి పిలువయ్యా, ఒక్కసారి పిలువయ్యా.
బా, నిన్ను పరిచర్య చేయకుండా నీ హెల్త్లో బలహీనత, నీ ఆరోగ్యంలో నిన్ను క్షీణింపచేసే చీకటాత్మ అది నీ వీపి భాగమును ఆవరించి ఉన్నదని దేవుడు చెబుతున్నాడు.
అవునయ్య గారు.
నీ వీపి భాగములో ఉన్న ఆ చీకటాత్మ ఇప్పుడు నా కాళ్ళ కిందకు వస్తున్నది. నీవు ఫ్రీ అయిపోతున్నావు, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడుతున్నావు. యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో నీ మీద వీపి భాగములో ఉన్న చీకటాత్మ నా పాదములతో తొక్కేస్తున్నా. Touch the power. ఎలాంటి సేవ చేస్తావో తెలుసా? ఏలియా వెళ్ళిన తర్వాత ఎలీషా జరిగించిన సేవను చేయబోతున్నా. కృష్ణ ఎవరు? కృష్ణ ఎందుకు వచ్చావు నువ్వు?
వ్యాపారంలో అప్పుల పాలైపోయిన స్వామి.
వ్యాపారములు అప్పులు బాధలు.
ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఉంది.
ఎంత ఉంది అప్పు నీకు?
అయితే ఇప్పుడు అందరిని పిలుస్తాను, నన్ను కూడా పిలవాలనుకున్నా. పిలిచిండు దేవుడు.
రమణ ఎవరు? ఏం సమస్యతో వచ్చావు ఇక్కడికి?
నేను అప్పుల సమస్యతోనే నా భర్తకు బాగోదు,
నీ భర్తకు బాగలే. ఏమైంది నీ భర్తకి?
ప్యాంక్రియాటిస్ ప్రాబ్లం ఉంది, తాగుతాడు కొంచెం, ప్యాంక్రియాటిస్ ప్రాబ్లం.
తాగుతాడు. శరీరములో బలహీనత తొలగిపోయింది. నీకు అంత అప్పు ఎంత ఉంది?
పది లక్షలు.
పది లక్షలు. పది లక్షల అప్పు ఒక్క సంవత్సరమే తీరిపోద్ది ఇది.